అందరికీ నమస్కారం. YSR Congress Party తరఫున ఈ విద్యుత్ ఛార్జీల పెంపు ఎలా జరిగింది, ఏమి అనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలియాలి అనేసి అనే ఉద్దేశంతో నిన్నటి రోజున YSR Congress Party Tirupati నాయకులు అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న ఒక నాటక ప్రదర్శన, ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, దేని దేని నుంచి ఎలా ఎదుర్కొంటున్నారు అనే ఉద్దేశంతో నిన్న కరెంట్ ఛార్జీలతో సామాన్య ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒక నాటక ప్రదర్శనను చేశారు. దాన్ని ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఏ విధంగా విమర్శించారంటే, అవహేళనగా తీసుకుని వాళ్ళు చేసిన తప్పును ప్రజల్లో బయటకు రానికుండా ఈరోజు రకరకాలుగా దీన్ని వక్రీకరిస్తూ ఏ విధంగానూ మేము కరెంట్ ఛార్జీలు పెంచలేదు అనేది వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కానీ కరెంట్ ఛార్జీలు ఇప్పుడు యూనిట్ ఛార్జీల రూపంలో కాకుండా ఇప్పుడు ఫిక్స్డ్ ఛార్జీలు, సర్వీస్ ఛార్జీలు, ఎఫ్పిపిసిఏ, ఎఫ్పిపిఎస్ఏ అనే రూపంలో వాటిల్ని పెంచుకుంటూ పోతూ వాటిల్ని ఎవరికీ తెలియని విధంగా పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుందనే రూపంలో మేము యూనిట్ ఛార్జీలు పెంచడం లేదు అనేసని ప్రజల్ని మభ్యపరిచే విధంగా ఈరోజు నాటకీయ రూపంలో వాళ్ళ నాటకాలు వేస్తున్నారు. మేము మా పార్టీ వాళ్ళ నాటకాలు వేయడం లేదండి. మేము ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో ఎలా ఉంది, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి హామీలు ఇచ్చారు, కరెంట్ ఛార్జీలు పెంచినా కూడా తగ్గిస్తాము అని మీరు హామీలు ఇచ్చిన దాన్ని మీరు తగ్గించకపోగా వాటిల్ని వేరే వేరే రూపంలో పెంచుతూ ముందుకు వెళ్తున్నారు. గత సంవత్సరం బిల్లుని, ఈ సంవత్సరం బిల్లుని మీరు దాన్ని ప్రధానంగా చూసి ఎంతంత ఛార్జీలు, ఎంతంత పర్సంటేజ్, 40% వరకు పెరిగినాయా లేదా అనేసి అని ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించాల్సిన విషయం. మీరు గమనిస్తే తప్పించి ఈ నాటకీయ ప్రభుత్వాన్ని మనకు వెనకడుగు వేసే విధంగా చేసుకునే పరిస్థితులు రాకపోవచ్చు ఇంకా ఫ్యూచర్ లో. కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఈ బిల్లుల్ని చూసుకుని మీరు చెక్ చేసుకుని ఈ రోజు పరిస్థితి ఏంది, గత సంవత్సరం పరిస్థితి ఏంది, ఏ విధంగా ఛార్జీలు పెంచారు, ఏ ఏ ఛార్జీలు పెంచారు అనేది ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ ఇది కూడా మేము అవగాహన చేస్తున్న పరిస్థితి ఈ రోజు YSR Congress Party నుంచి. ఈ విధంగా ఇంకా ఛార్జీలు పెంచుకుంటూ పోతే మేము పార్టీ నుంచి ఇంకా కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకి కావచ్చు, లోకేష్ గారికి కావచ్చు, వాళ్ళ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి కావచ్చు, మేము మా పార్టీ నుంచి సవాల్ విసురుతున్నాం. ప్రజలందరూ కూడా గమనించి మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయనేసి అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. వీటికి మీరు సమాధానాలు చెప్పాల్సిన పరిస్థితి తొందరలో కూడా ఉంది అనేసి అని కోరుకుంటున్నాం.